డీటెయిల్స్ చూద్దాం. మాఘ పౌర్ణమితో పాటు మరికొన్ని రోజుల్లో మహాకుంభమేళా ముగియనుండడంతో యూపీలో ప్రయాగ్రాజ్కు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ట్రాఫిక్ సమస్యలను దృష్టిలో పెట్టుకుని అధికారులు కొత్త ఆంక్షలు అమల్లోకి తెచ్చారు. ప్రయాగ్రాజ్ మొత్తాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించారు. నగరంలోకి ఎమర్జెన్సీ వాహనాలను మాత్రమే అనుమతిస్తున్నారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పోలీసులు అధికారులతో సమావేశమై ట్రాఫిక్ ఏర్పాట్లను సమీక్షించారు. కుంభమేళా సందర్భంగా పది లక్షల మందికి పైగా భక్తులు కల్పవాస్ దీక్షలు చేపట్టినట్లు యూపీ ప్రభుత్వం తెలిపింది. మహాకుంభమేళా మొదలైనప్పటి నుంచి త్రివేణి సంగమంలో ఇప్పటిదాకా దాదాపు నలభై ఐదు కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి ముగింపు నాటికి యాభై ఐదు కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్ను సందర్శిస్తారని అంచనా వేస్తున్నారు. రైట్, ప్రస్తుతం ప్రయాగ్రాజ్ దగ్గర పరిస్థితిని వివరించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి.
చందు, మహాకుంభమేళ ప్రయాగ్రాజ్ దాదాపు చాలా అంగరంగ వైభవంగా ఈ యొక్క ఏదైతే కుంభమేళ మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలా హట్టాసంగా జరుగుతుంది. దేశ విదేశాల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా దాదాపు నలభై ఏడు కోట్ల మంది పైగా ఈ యొక్క త్రివేణి సంగమంలో స్నానం ఆచరించినట్లు కూడా అధికారికంగా ప్రభుత్వము ప్రకటించింది. అయితే ముఖ్యంగా ఏదైతే ఉందో మనకు ఈరోజు మాఘ పౌర్ణిమ అన్నది చాలా విశిష్టమైనటువంటి రోజు. అయి దాదాపు అంటే ఏదైతే మనకు సంక్రాంతి జనవరి పదమూడవ తేదీన మనకు మకర సంక్రాంతి అని ఏదైతే మనకు ముఖ్య తిథి ఉంటుందో అదేవిధంగా జనవరి పదమూడవ తేదీ నుంచి ప్రారంభమైనటువంటి మహాకుంభమేళ యొక్క పర్వదినము దాదాపు ఫిబ్రవరి మనకు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా జరగనుంది. అయితే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మనకు మహాశివరాత్రి ముఖ్యమైనటువంటి పర్వము, ఆ రోజు చివరి రోజు. అయితే ఇప్పటి వరకు గతంలో మనకు అమావాస్య రోజు ఏదైతే జరిగినటువంటి సంఘటన ఉందో అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మరొకసారి పునరావృతం కాకుండా ప్రభుత్వం మాత్రం చాలా గట్టి మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి పకడ్బందీ అయినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈసారి ముఖ్యంగా అయితే గతంలో అర్ధరాత్రి జరిగినటువంటి సంఘటనలో కొంతమంది మరణించడము, ఆ తర్వాత వెంటనే దానికి తగ్గట్టుగా మరి ఎక్కడ కూడా లోపాలు లేకుండా ఈసారి మాఘ పౌర్ణిమకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అయితే ముఖ్యంగా దాదాపు రెండు రోజుల నుంచి కూడా మాఘ పౌర్ణిమకు సందర్భంగా రాష్ట్రంలో అంటే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా దాదాపు మహాకుంభమేళకు క్యూ కట్టారు. దాదాపు కొన్ని కిలోమీటర్ల వరకు కూడా వాహనాల ఉన్నటువంటి క్యూ లైన్లు మనం చూసాము. అయితే దీని ఈ రద్దీని అరికట్టడం కూడా కూడా ఫ్రీ జోన్ అంటే మొత్తం అంతటి కూడా అనౌన్స్మెంట్స్ అంతా చేసి ఎక్కడి వాళ్ళని అక్కడే ఆఫ్ చేసేసి ఈ యొక్క రద్దీని తగ్గించేందుకు కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మరి పునరావృతం కాకుండా అటువంటి సంఘటనలు జరగకుండా ముందస్తుగా ఈరోజు చర్యలు మాత్రం చేపట్టారు. అర్ధరాత్రి ఏదైతే ముహూర్తం సమయం ఉందో అప్పటి నుంచి కూడా గంగా పరివాహ ప్రాంతంలో కూడా మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలను ఖాళీ చేశారు. గతంలో ఏదైతే అక్కడ అంటే ఎవరైతే యాత్రికులు ఆ యొక్క ప్రదేశంలో ఉండటంతో అటువంటి సంఘటన జరిగింది. అలాంటి సంఘటన లేకుండా జరగకుండా ఈసారి చాలా హై సెక్యూరిటీ సిఏ సిఏపిఎఫ్ జవాన్లు, తర్వాత రిజర్వ్ కంపెనీలు, రిజర్వ్డ్ సంబంధించినటువంటి పోలీసు సంబంధించినటువంటి ఐదు కంపెనీలను, తర్వాత ఎన్డీఆర్ఎఫ్కు సంబంధించినటువంటి మరి ఒక ఐదు బృందాలను, తర్వాత ఫోర్ బీఓడి బృందాలను ప్రత్యేకంగా ఈసారి మాఘ పౌర్ణిమ సందర్భంగా రద్దీని కట్టడి చేయడం కొరకు ప్రభుత్వము ఈ మొత్తం అంతా కూడా మహాకుంభమేళ అంతా కూడా చుట్టుముట్టింది. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా దాదాపు నలభై ఏడు కిలో నలభై ఏడు కోట్ల మంది పైగా ప్రజలందరూ కూడా ఇక్కడ స్నానం ఆచరించినట్లు కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు ఏదైతే మాఘ పౌర్ణిమ సంబంధించినటువంటిది కల్పవాస అంటే కల్పవాసులకు సంబంధించినటువంటి దాదాపు పది లక్షల మంది ఏదైతే వ్రత దీక్ష అంటే మాఘ పౌర్ణిమ నుంచి గత పౌర్ణమి నుంచి ఈ పౌర్ణమి వరకు కూడా దాదాపు నెల రోజుల పాటు జరిగేటటువంటి ఏదైతే వ్రత దీక్ష ఉందో, కల్పవాసుల వ్రత దీక్ష ఉందో ఈ రోజుతో పూర్తి కావస్తుంది. ఈ దాదాపు ఇప్పటి వరకు కూడా పది లక్షల మంది కూడా ఈ వ్రత దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. దాదాపు వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఈ రోజుతో వారి యొక్క వ్రత దీక్ష కంప్లీట్ అవుతుంది. అయితే ముఖ్యంగా ఏదైతే పదమూడు అఖాడాలు ఉన్నాయో పదమూడు అఖాడాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా వ్రత దీక్షలో ఉన్నటువంటి వారు ఈ రోజుతో దాదాపు మాఘ పౌర్ణమికి ఎవరైతే దీక్ష వరకు ఉన్నటువంటి వారు వాళ్ళందరూ కూడా త్రివేణి సంగం స్నానం ఆచ వారు ఆ ప్రదేశాలను ఖాళీ చేసి వాళ్ళు మూవ్ ఆన్ అంటే అక్కడి నుంచి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరైతే వెళ్తూ ఉన్నారో వాళ్ళకి కూడా ప్రత్యేకమైనటువంటి రూట్లను కూడా ఈసారి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపు పదమూడు అఖాడాలకు సంబంధించినటువంటి వారు కొన్ని లక్షల మంది కూడా అక్కడే టెంట్లు వేసుకొని ప్రత్యేకంగా టెంట్లు వేసుకొని ఉపవాస దీక్షలో దీక్ష చేపినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. కొంతమంది ఈరోజు అంటే ఏదైతే మాఘ పౌర్ణమిక సందర్భంగా ఉండేటటువంటి ఏదైతే దీక్ష విరమించిన తర్వాత చాలా మంది కొంతమంది అఖాడాలు ఖాళీ చేసి వెళ్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాము. దాదాపు మరికొంతమంది మహాశివరాత్రి వరకు కూడా ఉండి చివరి త్రివేణి సంగమం మనకి ఏదైతే షాహీ స్నానం ముగించిన తర్వాత కూడా మొత్తం అంతా కూడా మహాకుంభమేళ పర్వ ఏదైతే ఉందో మహాపండుగ ఆధ్యాత్మిక పండుగ ముగుస్తుందని చెప్పవచ్చు. చందు.
రైట్ కళ, thank you.